షేక్ హసీనా గారి ప్రభుత్వంలో బంగ్లాదేశ్ కొంతవరకు అయితే అభివృద్ధి సాధించింది. అలాగే అక్కడ హిందువులకు కూడా కొంత సేఫ్టీ ఉండేది. అంటే ప్రభుత్వం నుంచి కొంత అయితే సేఫ్టీ ఉండేది. అందుకే కొంచెం ఎంతో కొంత సుఖశాంతులతో అయితే కొంతవరకు శాంతంగానే హిందువులు బ్రతికారు. కానీ ఎప్పుడైతే ఆమె హిందువులకు మాత్రం ఎంతో కొంత సహాయం చేస్తుంది, ఇలాగైతే మనం ఇక్కడ ఏమి చేయలేమని ఆమెను పదవి నుండి దింపేసి, అంటే రిజర్వేషన్ నుంచి దాన్ని ఎటో తీసుకెళ్లి మొత్తానికి ప్రభుత్వాన్ని అస్థిరపరిచి ప్రధానమంత్రిని దేశం నుండి బయటికి పంపించినటువంటి ఒక మూర్ఖులు ఉన్నటువంటి దేశం బంగ్లాదేశ్. దీని గురించి ఏ ప్రపంచంలో ఎవరూ కూడా స్పందించలేదు. సరే, ఇది పక్కన పెడితే ఇప్పుడు షేక్ హసీనా గారు అక్కడ జరుగుతున్నటువంటి దాడులకైతే స్పందించారు. ఆమె ప్రస్తుతం ఇప్పుడు ఇండియాలోనే ఉన్నారు. ఇలా సనాతన గురువుల్ని ఈ విధంగా చేయడం ఎంతవరకు సమంజసం? వెంటనే ఆయన్ని విడుదల చేయాలని అయితే ఆమె డిమాండ్ చేశారు. అంతేకాకుండా అక్కడ గుళ్ళపై దాడులు కూడా నేను ఖండిస్తున్నాను. ఇది ఇంతకుముందు నా హయాంలో ఇలాంటివి జరిగితే నేను ఖండించాను, ఇలాంటివి జరగకుండా చూసుకున్నాను. అదే వాళ్ళకి చాలా వరకు నచ్చలేదు అని కూడా ఈరోజు ఆవిడ అనడం జరిగింది. అంతేకాదు, ఇప్పుడు షేక్ హసీనా గారి పైన బంగ్లా తాత్కాలిక ప్రభుత్వం ఏదైతే ఉందో మహమ్మద్ యూనస్ ప్రభుత్వం ఇంచుమించు 150 కేసులు అయితే ఆమె పైన బనాయించింది. ఆమె కనుక బంగ్లాదేశ్ వెళ్తే నాకు తెలిసి ఆమెను ఎట్లయినా సరే పార్లమెంట్ సాక్షిగా లేదా సుప్రీంకోర్టు సాక్షిగా ఉరి వేసేయడానికి అయితే ప్లాన్ చేస్తున్నారు. అంటే ఆమె బ్రతకడానికి ఇష్టం లేదు. నిజానికి వీళ్ళ నాన్నగారి ద్వారా 1971లో అక్కడ స్వాతంత్రం రావడానికి, బంగ్లాదేశ్ సపరేట్గా ఏర్పడడానికి మన దేశం సహాయం చేసింది వీరి నాన్నగారి వల్ల. కానీ ఈరోజు పరిస్థితులు వేరే ఉన్నాయి. బంగ్లాదేశ్లో మొత్తం హిందువుల్ని ఊచకోత కోసేస్తున్నారు. అంతేకాదు, ఇస్కాన్ ఏదైతే ఉందో హిందువుల తరపున పోరాడుతున్నటువంటి సంస్థ, పేద ప్రజలకి అన్నదానం చేస్తున్నటువంటి, అన్న సంతర్పణ చేస్తున్నటువంటి ఈ సంస్థను లేకుండా చేయడానికి ఇస్లాం వాదులు విపరీతంగా కృషి చేస్తున్నారు అందరూ కూడా. అంతేకాకుండా ఈరోజు మీరు చూసుకున్నట్లయితే బంగ్లాదేశ్లో విపరీతంగా ప్రతి ఒక్క హైందవుడిని ఒక్కొక్కడిని చంపండి అని రోడ్ల మీద తిరుగుతుంటే ఈ ప్రపంచంలో ఎవరూ కూడా స్పందించట్లేదు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి బహుశా ఎవరికి రాదేమో, చూడండి ఒకసారి. అంత దినిగా అంత దినిగా అరుస్తుంటే హిందువుల్ని ఒక్కొక్కడిని వధించండి అంటుంటే ఏంటి అసలు? ఈ వీడియోలు ఇన్ని వాళ్ళే పెడుతున్నారు వీడియోలు తీసి. ఏ ప్రపంచం ఎవరు స్పందించరా? ఎవరు మాట్లాడరా? నిన్న పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీలో మాట్లాడితే దీని గురించి వెంటనే కాంగ్రెస్ ప్రియాంక వాద్రా, టీఎంసీ మమతా బేగం గారు ఒకేసారి ఇద్దరు స్పందించేసి మాట్లాడేశారు చాలామంది నాయకులు. ఇదేనా అంటే ఒక ప్రాంతీయ పార్టీకి ఎందుకు పేరు రావాలని వెంటనే వీళ్ళు మాట్లాడారు.